క్షణం తీరికైతే చాలు ముందేసి కూర్చుంటారు పర్వాలేదు పెళ్లికి వచ్చిన పిల్లలు మారని గుర్తయినా ఉంది గుర్తుందే ఇరవై నాలుగు గంటలు చవికి ఈడు ఈడొచ్చిన పిల్లల్ని ఇంట్లో ఉంచుకోవడం ఎంత కష్టమో నాకు తెలుసు కష్టమే ఉంది వాళ్ళే వాళ్ళు ప్రేమిస్తారా ప్రేమించిన వాళ్ళని పెళ్లి చేసుకుంటారు అయ్యో మీదంతా మరీ విద్వరం అండి అవునవును ప్రేమించడం తప్పు ప్రేమించిన వాళ్ళని పెళ్లి చేసుకోవడం అంతకన్నా తప్పు పెద్దవాళ్ళు వెళ్ళాలి ఆ ప్రేమ వాళ్ళని వాళ్ళు ముందు పెట్టాలి చెప్పడానికే తందాట వస్తే కానీ తెలియదులేండి ఓహో ఇంతకు పెద్ద అమ్మాయికి ఎక్కడైనా సంబంధం చూశారా చెప్తాం ఎక్కడా చెప్పనా చెప్పండి మన విషయం గారు లేరు వాళ్ళ అబ్బాయి ఆ అబ్బాయిని మీరు చూశారుగా పోయే ఫస్ట్ కాకుంటే కాస్త స్కూల్ లూజ్ ఓహో అందుకే మీకు నచ్చి ఉంటాడు అవునవును ఇదిగో ఎన్ని లోపాలున్నా ఆస్తి ఉంటే చాలు అన్ని కొట్టుకుపోతాయి ఇంతకు వాళ్ళు ఏమన్నారు వాళ్ళు ఏమంటారు సచ్చిపోయిన లక్ష్మీపతి గారు నా కాళ్ళు పట్టుకొని ఒరే బాబాబు నా మనవడికి ఒక పెళ్ళాన్ని కన్నా అన్నారు అక్కడ సరే అన్నాను ఇక్కడ కన్నాను ఇప్పుడు వాళ్ళు కాదంటారా అంటే మనం ఊరుకుంటామా మీ కోతలకి ఏమొచ్చలేండి కోతలు కాదు పిచ్చి వాళ్ళు ఒప్పించా పెళ్లి చూప్ర రప్పిస్తున్నా సరేనా ఆ బాయ్ పార్వతి పార్వతి బయలుదేరుంది రా దండోడా వేయటానికి ఏం అడు వాడు ర తండ్రి ఏవంటో ఎక్కే గారు ఎంతసేపు ఉన్నారు ఎక్కి సంఖ్యం గారు కబుర్లు అంతా చక్కగా తిప్పారా కబురిలో కగ్రకాయలు మురిపో నాకు చెప్పాలి నేనా కప్పు చెప్పాలి చెప్పు అబ్బు నన్ను విసిగించుకొని అసలే మనసు మనసులో లేదు నేను వెళ్ళి ఏ అక్కడే వదిలేసి వచ్చావా కొన్ని ఆయన మనసునే తెచ్చుకోలేకపోయావా ఇందు కొట్టాలంటేనా కొడతావా కొట్టు ఎక్కడ పెళ్ళవో అమ్మతో ని చెప్పావే చూడవే అమ్మాందుకేమిటే ఇందు అది కదమ్మా అక్కయ్యేమో వడ్డిదనమ్మా నిజమ్మా నన్నేమో రెండు జట్ల అమ్మాయి నీ అగతానికి నన్ను చీ ప్రజుక్ట్ అమ్మాయిని పప్పపా ఏమిటమ్మా నువ్వు కూడాను ఇంకే నా రెండు జట్లు నీకు ఇచ్చేస్తాను నీ చీ ప్రజలు నాకు ఆహా రేపు పెళ్ళయిన తర్వాత మోగుళ్ళను కూడా మార్చుకుంటున్నాను వెళ్ళి పడుకోండి రెండు జట్లు అమ్మాయి ఎందు మన ఇద్దరం కలిసి ఇల్లంతా అల్లరి పెట్టేస్తున్నాం కదే అందుకని మన ఇద్దరిని వేరు చేస్తున్నారు వేరు చేతివరా నీకు పెళ్లి చేసిన నత్తవారంతా నన్ను పుట్టిన ఉంచేస్తారట పెళ్ళ విశ్వనాథం గారు అబ్బాయికి నీకు పెళ్ళట ఇందాక అమ్మ నన్ను మాట్లాడుకుంటుంటే అంతా విన్నాను నిజమా ఇందు పెళ్ళి జీవితానికి అంతా ప్రధానం ఇప్పుడు తప్పగడుగు వేస్తే బ్రతికినంతా నిజమే ముందు నేను మా ఊరి బయలు కావాలి వచ్చేదాకా అమావ పౌతల వాళ్ళు రేపు మాకు ఏమైనా మా తాతకర్తో చెప్పకుండా నేనే పని చేయాలి నాకున్నది ఆయన ఆ ఒక్కడిని నేను నిర్లక్ష్యం ఆయనకు ఆ ఈ వయసులో ఆయన మనసు కష్టపెట్టి నాకు ఇష్టం ఆయనకు వయసు అయిపోయింది ఉన్న వయసు అంతా మనకి ముందే ఉంది ఆయన కోసం మన బ్రతు పాడు కావాలా పార్వతి పార్వతి నాకు తెలిసి చెప్పి చేస్తానంటున్నా ఆ జ్ఞానం నాకు లేకపోయింది క్షమించండి పారు పారు నువ్వు నన్ను సరిగ్గా అర్థం చేసుకోలేదు పారు అర్థమైంది సాధైన ఏది సాధ్యం కాదు పారు పారు